Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? కందిపొడి అండి. చాలా ఇష్టం మా వారికి కందిపొడి. కోర్స్ నాకు ఇష్టమే అనుకోండి. మొన్న పప్పుల పొడి చూపించాను కదా, అది అయిపోయింది. వెంటనే కందిపొడి కొడుతున్నాను. చూసేయండి, కొలతలు పక్కా కొలతలతోటి చెప్తున్నాను, చూసేయండి. నేనైతే ఇలా చేస్తాను అదన్నమాట. మనకి ఏది చేసుకున్నా దాంతో ఒక ప్రత్యేకమైన చిన్నప్పటి గుర్తులు ఉంటాయి కదండి, అంతేనా కాదా? నాకు కూడా ఉందండి. ఊరికే సరదాగా చెప్తూ వేయించేసుకుందాం పప్పుని.
మాడకుండా చక్కగా చిన్నగా పెట్టుకుని సిమ్లోనే పెట్టుకోవాలండి స్టవ్. లోపలికంట వేగాలి అంటే. నాకు రోజు ఎక్స్పీరియన్స్ అనుకోండి, రోజు నేను పప్పులో వండుతాను కాబట్టి ఇలా వేయించుకుంటాను కాబట్టి తెలుసు నాకు. కొన్ని కొన్నిటిని గురించి కొన్ని ఎమోషన్స్ ఉంటాయి కదండి. ఏంటి అంటే ఈ కందిపొడి గురించి కొన్ని గుర్తులుండి ఉన్నాయండి. చెప్పాను కదా, నేను నిజామాబాద్లో పుట్టి పెరిగానని చెప్పాను కదా. మాకేమో పుట్నాల పప్పు పొడి బాగా అలవాటు, మా నాన్నగారికి ఏమో కందిపొడి అలవాటు. పొరపాటును కూడా మేము కందిపొడి తినేవాళ్ళం కాదు, ఎవరు మా తమ్ముళ్ళు, నేను, మా అన్నయ్య కూడా. కానీ ఏజ్ వచ్చే కొద్దీ గమ్మత్ ఏంటంటేనండి, ఏజ్ వచ్చే కొద్దీ అన్ని రుచులు మారిపోతాయండి. మా చిన్నప్పుడు ఈ కందిపొడి అనగా ఉసిరికాయ పచ్చడి, నల్ల పచ్చడి అంటారు కదండి అది, చింతకాయ పచ్చడి బరగ్గా ఉంటుందని అది, కాకరకాయ వేపుడు, ఇలాంటివి చేసిన రోజున పారిపోయేవాళ్ళమండి ఇంట్లో. అస్సలు మా అమ్మ బతిమాలి బతిమాలి పెట్టేది పాపం. రోజు ఇంట్లో చారు ఉండేది ఖచ్చితంగా, ఏ వండినా అన్నీ వండినా కూడా చారు మాత్రం ఖచ్చితంగా ఉండేదన్నమాట. అయితే మా నాన్నగారు ఈ కందిపొడి చేయించుకుని దాంట్లో ముందు మామూలుగా కొంచెం తినేసిన తర్వాత చారు పోసుకొని తినేవారండి. చివర్లో కొంచెం మజ్జిగ అన్నం తినే ముందు. అది అసలు నచ్చేది కాదు మాకు. మా నాన్నగారు ఆర్మూర్లో జాబ్ చేసేటప్పుడు అక్కడ 5 రూపాయలకి కొన్నారటండి తిరగలి. అందులో విసిరేది మా అమ్మ. ఆ రోజుల్లో అసలు ఎక్కడ గ్రైండర్లు మిక్సీలు ఏం లేవు కదండి. తిరగల్లో విసిరేది, పోపు వేయించేసి పోపేమో రోట్లో దంచి కలిపేదన్నమాట. మీరు అనుకోవచ్చు పోపు ఎలా దంచి కలిపేవారు మరి అని.
అసలు ఈ కందిపొడి చేస్తే పారిపోయేవాళ్ళం. మా కోసం ఖచ్చితంగా మా అమ్మ పుట్నాల పొడే చేసేది. పుట్నాల పొడి అయితే ఈజీగా రోట్లో దంపేసుకోవచ్చు కదండి. చూసారా, దోరగా వేయించుకోవాలి. అసలు మాడకూడదండి, కొంచెం కూడా మాడిందంటే రుచి మారిపోతుంది. అలాగా చారు పోసి కలిపి తినండిరా, ఇది ఎంత రుచిగా ఉంటుందో ఇలా తిని చూడండిరా అంటే మాకు ఏడుపు వచ్చేసేదండి.
నెయ్యి వేసి చారు వేసి గట్టిగా కలిపేవారు అనమాట. మరీ జారిపోయేలా కాకుండా పెట్టేవారు. కక్కలేక మింగలేక ఏడుపు మొహం పెట్టుకుని తినేవాళ్ళమండి.
కాకపోతే అందరం కూర్చొని తినేవాళ్ళమండి కలిసి. అదొక ఇది తీపి గుర్తు. చూసారా, ఆల్మోస్ట్ వేగిపోవచ్చింది. ఇప్పుడు అవే నల్ల పచ్చడి అనగా, అవే కాకరకాయ ఫ్రై అనగా, కాకరకాయ కూర అనగా, ఈ కందిపొడి అలాంటివి అనగా చాలా ఇష్టం అండి. అసలు ఎంత ఇష్టంగా తింటామంటే అంత ఇష్టంగా తింటాం. అందరివి రుచులు మారిపోయాయండి. చిన్నప్పుడు ఉన్నట్టు రుచులు లేవు ఇప్పుడు. నాకు అదే ఆశ్చర్యం అనిపిస్తుంది. చిన్నప్పుడు అసలు తీపి అస్సలు తినేదాన్ని కాదు, అలాంటిది ఇప్పుడు తీపి తినాలనిపిస్తుందండి. పులిహార అంటే విపరీతమైన ఇష్టం, అలాంటిది ఇప్పుడు పులిహార అంటే అస్సలు ఇష్టం ఉండదండి. ఏదో ఇంట్లో నేను చేసుకున్నది కొంచెం నువ్వుల పొడేసి చేసుకుంటే అది మాత్రమే తింటాను నేను, ఇంకెక్కడ చేసినా నేను తిననండి. పులిహార అంటే అస్సలు ఇష్టం ఉండదు నాకు. అలాగా చాలా రుచులు మారిపోయాయండి. కందిపప్పు వేగిపోయిందండి, తీసి చల్లారి పెట్టుకుందాం. ఒక గ్లాసు కందిపప్పు పోసుకున్నాను చూసారు కదా. కమ్మటి వాసన వస్తుందండి మీకు ఆటోమేటిక్గా. ఇప్పుడు ఇది తీసేసుకుందాం. ఇప్పుడు శనగపప్పు చూసారా, నేను నిండుగా కందిపప్పు తీసుకున్నాను. ఇందులో పావు కంటే కొంచెం ఎక్కువ శనగపప్పు. ఇది కూడా అంతే, డ్రై రోస్ట్, నూనె ఏం వేయక్కర్లా.
ఇప్పుడు అందరం కూడా మా ఇంట్లో చెప్పాను కదా, మా తమ్ముళ్ళు మా అన్నయ్య అందరం కూడా ఇప్పుడు నేను చెప్పిన లిస్టు ప్రాణంగా తింటామండి. మొన్న కొట్టిన పుట్నాల పొడి అయిపోయిందండి. వెంటనే మా వారేమో కందిపొడి చేయమన్నారు, చేసేస్తున్నాను. సరే, ఆల్రెడీ కందిపొడి మన వీడియోస్లో ఉందండి, కాకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిగా చేస్తారు కదా, నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపించడానికి ఎక్కడో వెనకాల ఎక్కడో ఉంటుందండి, అన్నీ వెతుక్కోలేరు కదా మళ్ళీ వెనక్కి వెళ్ళి, అందుకని మళ్ళీ ఎలాగో చేస్తున్నాను కదా అని ఒక వీడియో తీస్తున్నాను. సరే, చిన్న వీడియో కూడా చెయ్యొచ్చు షార్ట్, కాకపోతే ఏంటంటే నా ఎమోషన్స్ని మీతో పంచుకుందామని ఇలాగా లాంగ్ వీడియో తీస్తున్నాను అన్నమాట. మా వారు అన్నీ తింటారండి. ఆంధ్రాలో పుట్టి పెరిగిన అటు పుట్నాల పొడి తింటారు, ఇటు ఈ కంది పొడి తింటారు. నూనె వేసి వేయిస్తే నిమిషాల్లో వేగిపోతాయి, కానీ ఇలా డ్రై రోస్ట్ చేస్తే మాత్రమే కొంచెం టైం పడుతుంది. కానీ దేని రుచి దానిదే, అవునంటారా కాదంటారా? కొంచెం ఓపిక కావాలండి ఇలాంటివి చేసుకోవడానికి. టైము ఓపిక రెండూ కావాలి. ఒక్కసారి చేసి పెట్టేసుకున్నామంటే చక్కగా నెల రోజులు తినచ్చు, మనం చేసుకున్న క్వాంటిటీని బట్టి. చూసారా, దోరగా వేగిపోయాయి. ఇవి కూడా తీసేసుకుందాం. ఇప్పుడు అదే క్వాంటిటీలో పెసరపప్పు. ఏంటంటే మనము కొలత మార్చకూడదు, రుచి మారిపోతుంది. కొలత మారింది అంటే రుచి మారిపోతుంది. పెసరపప్పు శనగపప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి, కందిపప్పు ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే కందిపొడి కాబట్టి. అచ్చంగా కందిపొడి తినలేం కాబట్టి ఈ పెసరపప్పు శనగపప్పు అందుకు వేస్తారండి. అచ్చంగా కందిపొడి తినలేము డైరెక్ట్గా. ఈ పెసరపప్పు శనగపప్పు వేయడం వల్ల రుచి పెరుగుతుంది. మీరు ఇలాగే చేస్తారా?
ఇది కూడా అంతే అండి, చక్కగా దోరగా వేయించుకోవాలి ఓపిగ్గా. చూసారా, ఇది కూడా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆపట్లేదండి, పోపు వేయించుకుందాము. ఇంత పెద్ద మూకుడు అవసరం లేదు, చిన్న మూకుడుతోటి పోపు వేయించుకుంటాను. చిన్న మూకుడు పెట్టుకుని ఒక్క చెంచాడు నూనె వేసుకున్నానండి. చెంచాడు నూనె వేసుకుని ఒక చారెడు మినపప్పు వేసుకున్నాను. జీలకర్ర చూసారా, మరి కాస్త వేసాను అనమాట. మినపప్పు కంటే కూడా కొంచెం జీలకర్ర ఎక్కువ వేసాను. ఇది వేసి జీలకర్ర వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి ఎక్కువ వేసుకుంటే. మా అమ్మగారు అయితే పచ్చి జీలకర్ర కూడా, అంటే మనం వేయించేసిన కంది పప్పులు ఉన్నాయి కదా, ఆ వేడిగా ఉన్న పప్పుల మీద కాస్త జీలకర్ర వేసేసేవారు, పచ్చి జీలకర్ర వేయించకుండా అలా కూడా చేసేవారు అనమాట. చూసారు కదా, ఇదేంటి మినపప్పు, జీలకర్ర, మన కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు నేనైతే ఒక 15 నుంచి ఒక 20 వరకు తీసుకున్నానండి. అలాగే ఇంగువ పొడి తీసుకున్నాను. ఇంగు ఉంటేనే టేస్ట్ బాగుంటుందండోయ్, ఇంగు లేకపోతే అస్సలు రుచి బాగోదు. అందుకని నేను డిష్లో వేసేసాను అనమాట. మూకుడు కంటుకుపోతుంది అనవసరంగా ఎందుకులే అని చెప్పి డిష్లో వేసుకున్నాను అనమాట. పప్పులు చల్లారిపోయాయి కదా, ఇంకా మిక్సీలో వేసేసుకుని ఈ పోపు కూడా అందులో వేసేసుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. నూనె వేసుకుని తినేవాళ్ళు నూనె వేసుకుని తినచ్చు, నెయ్యి వేసుకుని తినేవాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు. నేను చెప్పినట్టు చారు కూడా వేసుకోవచ్చండి.
సరే, చల్లారిన తర్వాత ఇలా డబ్బాలో పోసేసుకున్నాను. 2-3 నెలలైనా కూడా నిలవ ఉంటుందండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. చక్కగా తినచ్చు, బోల్డ్ రోజులు వస్తుంది. అయినా మా వారు రోజు తినేస్తారనుకోండి, ఖచ్చితంగా తొందరగానే అయిపోతుంది. అది ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే మీకు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you.
మీరు ఎలా చేస్తారన్నది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా?